అండి, ఈరోజు పొడుపు కథ, ఆకు వేసి అన్నం పెడితే ఆకు తీసేసి భోజనం చేస్తాం. ఈ పొడుపు కథ ఏంటో విప్పి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అన్నీ ఒకే చోట కలిపి 20 రకాల టిప్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అందరికీ యూజ్ఫుల్ అయ్యే టిప్స్, ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అయ్యేటండి. బ్యాచిలర్స్ కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ, లేదంటే నార్మల్ వాళ్ళకి కానీ, ప్రతి ఒక్కరికి వీళ్ళకు వాళ్ళకని కాకుండా ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అయ్యే టిప్స్. ఇంకా ఇప్పుడు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం ఆనియన్స్ బిర్యానీ చేసుకోవాలంటే, లేదంటే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ ఎక్కువగా ఆనియన్స్ అయితే తరుగుతూ ఉంటాం కదా. ఫంక్షన్లు అప్పుడంటే ఎవరో ఒకరు వంట చేసే వాళ్ళు తరుగుతారు, కానీ మనము బంధువులు వచ్చినప్పుడు కానీ బిర్యానీ చేయాలన్నప్పుడు కానీ ఎక్కువగా ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాము. అలా కట్ చేయాలంటే ఒక ఆనియన్ కట్ చేయాలంటేనే కళ్ళుల్లో నీళ్ళు అయితే కారిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా అయితే చేయండి. ఎన్ని కేజీలైనా అవలీలగా కళ్ళకు నీళ్ళు ఒక్క చుక్క కూడా కారకుండా తరిగేసేయచ్చు. చూడండి, ఫస్ట్ అయితే పైన కింద ఇలా పొట్టు అయితే తీసేసేయండి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో మనం ఇలా కట్ చేసిన ఆనియన్స్ని అయితే వేయండి. అంటే పైన పొట్టు తీసి ముందర బొడ్డు కట్ చేసిన తర్వాత ఇలా మనం కనుక ఒక 10 నిమిషాలు పెట్టేసి మనం ఇలా కట్ చేసుకున్నామంటే ఎన్ని కేజీలు కట్ చేసినా ఒక్క చుక్క కూడా కంట్లో నుంచి నీళ్ళు అనేది రాదనమాట. ఆనియన్స్ కూడా ఇలా వేయడం వల్ల ఫ్రెష్గా ఉంటాయి, కట్ చేయడానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూడండి, ఎన్ని ఆనియన్స్ అయినా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. ఒక్క 10 నిమిషాలు వాటర్లో వేసి పెట్టేసినామంటే. టిప్ నచ్చిందా? యూజ్ అవుతుంది కదా? యూజ్ అవుతే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పచ్చిమిర్చి తెచ్చుకుంటాం కదా. పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడు ఇలా పోసేసుకొని అన్ని తొడిమెలు తీసుకొని పెట్టుకుంటాము. మనం బజ్జీలకు కావాలన్నప్పుడు మళ్ళీ సపరేట్గా వాటిని తెచ్చుకోవడము, లేదంటే మళ్ళీ బజార్కు వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది, లేదంటే మిరపకాయలు లేవని వేయడం కూడా మానేస్తూ ఉంటాం. అలా కాకుండా మనం పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడే ఇలా ఫస్ట్ లావు లావుగా ఉండే మిరపకాయలన్నీ తీసి పెట్టేసుకొని తర్వాత ఒక కవర్లో వేసి పెట్టేసుకున్నామంటే మిగతావి అయితే తొడిమెలు తీసి పెట్టుకోవచ్చు. ఇవి బజ్జీలకు కాబట్టి అలానే పెట్టేసుకున్నామంటే మనం బజ్జీలు ఎప్పుడు కావలిస్తే అప్పుడు వేసుకోవచ్చు. మళ్ళీ వీటి కోసం సపరేట్గా పోయి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు, సపరేట్గా కొనవలసిన అవసరం కూడా ఉండదు. మనం తెచ్చుకున్న వాటిలోనే ఇలా ఫస్ట్ అయితే వేరు పెట్టేసుకోవాలి. నచ్చిందా టిప్పు? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఏదైనా ఇట్లా చిన్న సీసాల్లో పోసుకోవాలంటే సరుకులు అవి మనం పోస్తూ ఉంటేనే సగం అయితే పక్కన పడిపోతుంటాయి అన్నమాట. అలా పడిపోయినప్పుడు మళ్ళీ మనకు దాన్ని మళ్ళీ వెతుక్కోవడము అంటే ఆ సీసాలకి మళ్ళీ పోసుకోవడము చాలా పని, డబల్ పని అయిపోతుంది కదా. అలా కాకుండా ఒక్క గింజ కూడా కింద పడకుండా మనం ఎలా పోసుకోవాలంటే ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకోండి, దాన్ని ఇలా కోన్ షేప్లో చేయండి. ఇలా కోన్ షేప్లో చేసిన తర్వాత మనం గనక ఏ సరుకులు అయితే పోసుకోవాలనుకుంటున్నామో ఎంత సన్నవైనా సరే ఇలా పోసుకున్నామంటే ఒక్క గింజ కూడా కింద పడకుండా నీట్గా అయితే పోసేసుకోవచ్చు అనమాట. చూడండి, చాలా ఈజీ కదా. మనం మళ్ళీ దీన్ని కింద పడిన తర్వాత దాన్ని మళ్ళీ సీసాలకు వేసుకోవడం కంటే ఇలా పేపర్ సహాయంతో పోసేసుకున్నామంటే అసలు ఒక్క గింజ కూడా కింద పడకుండా అయితే పోసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పాలు పోయించుకున్న తర్వాత డైరెక్ట్గా పాలను అలానే కాగబెట్టేస్తుంటాం కదా, అలా అస్సలు కాగబెట్టకూడదనమాట. ఎందుకంటే పాలు పిండుకునేటప్పుడు దాంట్లో బర్రెవి ఎంట్రుకలు కానీ లేదంటే డస్ట్ పార్టికల్స్ కానీ పడిపోతూ ఉంటాయి. మనం కాంచినామంటే అవి కూడా పాలల్లోనే కాగిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి పాలని ఎప్పుడైనా వడగట్టేసి తర్వాతనే పాలు కాంచాలి, తప్పకుండా అలా అయితే కాంచండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పెన్స్ వాడుతూ ఉంటాము. లేదంటే పెన్స్ మన దగ్గర ఉన్నప్పుడు చేతులపైన ఏదైనా రాసుకోవడము, లేదంటే కావాలనే ఏదైనా రాసి గుర్తుండాలనే చేతుల్లో రాసి పెట్టుకుంటుంటాం కదా. అలా రాసుకున్న తర్వాత మళ్ళీ వాటిని తుడిపేయాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలా కాకుండా చాలా ఈజీగా అయితే దీన్ని క్లీన్ చేద్దామన్నమాట. అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే ఇంకా చేతుల నిండా రాసుకొని వస్తారు కదా. చూడండి, ఇలా మన ఇంట్లో నెయిల్ రిమూవర్ ఉంటుంది కదండి, నెయిల్ పాలిష్కు క్లీన్ చేసేది. అది కనుక వేసేసినామంటే ఆటోమేటిక్గా దానికై అదే కారిపోతుందన్నమాట. చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. మనం ఎక్కువ కష్టపడి సోప్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా, లేదంటే ఆయిల్ వేసి దాన్ని రుద్ది మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా కొద్దిగా నెయిల్ రిమూవర్తో క్లీన్ చేసుకోవచ్చు. టిప్ నచ్చింది అనుకుంటున్నాను అండి. నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పంచదార తెచ్చుకుంటాం కదా. మనం నెల సరుకులు తెచ్చుకున్నప్పుడు పంచదార ఎక్కువ తెచ్చి పెట్టుకుంటాము. అది ఒక డబ్బాలో పోసి పెడతాం కదా. మనము ప్రతిసారి ఆ డబ్బాను టీ పెట్టినప్పుడంతా, లేదంటే ఏది చేయాలన్నా చక్కెర వాడాల్సి వచ్చినప్పుడు ఇంత పెద్ద డబ్బాను తీయకుండా మనం ఏం చేయాలంటే ఒక చిన్న డబ్బాలో కనుక పోసి పెట్టేసుకున్నామంటే మళ్ళీ మనకు అది 1 వీక్ వరకు వస్తుంది. అయిపోయినప్పుడు తీసుకొని పోసుకోవచ్చు. అంత పెద్ద డబ్బాను సార్కి ఎత్తడము దించడం కాకుండా ఇలా చిన్న డబ్బాలో పోసి స్టవ్ పక్కనే పెట్టేసుకున్నామంటే మనకు ఎప్పుడు కావాల్స్తే అప్పుడు ఈజీగా వాడేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా వెళ్ళినా పిల్లలు ఉన్నా కూడా పిల్లలు కూడా వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇలా ఉంటే బాగా కనిపించేస్తుంది. వాళ్ళకు నచ్చినప్పుడు వాడేసుకుంటారు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే మార్కెట్ నుంచి మునక్కాడలు తెచ్చుకుంటాం కదా. వాటిని ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే చేయండి. చూడండి, ఈ రబ్బర్ బ్యాండ్ అయితే ఆ మునక్కాడలకే వేసి ఉంది. అలా వేసి కట్ చేసుకోవడం వల్ల కూడా ఒక్కటి మునక్కాడ కట్ చేసే టైంలో 3-4 మునక్కాడల్ని కానీ ఇంకా ఎక్కువైనా కట్టి పెట్టింటే ఎక్కువైనా సరే కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే పని తగ్గుతుంది, టైం సేవ్ అవుతుందన్నమాట. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా మిగతావి కూడా అలానే కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకు అయితే చేసుకోవాలన్నప్పుడు వంట ఈజీగా అయిపోతుందన్నమాట, కట్ చేసుకున్నాం కాబట్టి. తర్వాత దీన్ని ఇలానే మనం ఫ్రిడ్జ్లో పెట్టలేము కాబట్టి ఇలా కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా మనకి ఏ సైజు కావలిస్తే ఆ సైజు కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా నేను పొట్టు తీస్తున్నా చూడండి, అలా అస్సలు తీయకూడదు. ఎందుకంటే ఇలా పొట్టు తీసేసి పెట్టడం వల్ల అవి ఎండిపోయినట్టు అయిపోతాయి, టేస్ట్ కూడా మారిపోతాయి అన్నమాట. మనము కర్రీ వండుకునేటప్పుడు మాత్రమే పొట్టు తీసుకోవాలి. అది కూడా ఇలా ఒక లేయర్ను వదిలి ఒక లేయర్లో తీసుకోవాలన్నమాట. మనం అంతా తీసేసినామంటే టేస్ట్ అనేది అస్సలు ఉండదు, చప్పగా అయిపోతాయి. అందుకోసం అనేసి మునక్కాడలకి చెక్కు తీసేటప్పుడు పైన ఒక లేయర్ను వదిలి తర్వాత తీయండి. తర్వాత ఇలా ఒక బాక్స్ తీసుకొని దాంట్లో కింద న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసి తర్వాత ఈ మునక్కాడలను వేసి తర్వాత పైన మళ్ళీ న్యూస్ పేపర్ కనుక వేసి పెట్టేసినామంటే ఎన్ని రోజులున్నా 1 మంత్ ఉన్నా కూడా ఆ మునక్కాడలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, 8th tip. చూడండి, మనమైతే చికెన్ తెచ్చుకుంటాం కదండి. చికెన్ తెచ్చుకున్నప్పుడు చికెన్ ఫ్రెష్గా ఉండాలి. తర్వాత మనం కర్రీ చేసిన నీచు వాసన లేకుండా ఉండాలి. బిర్యానీ చేసినా ఇంకా ఏ ఐటెం చేసినా నీచు వాసన లేకుండా ఉండాలంటే, నీచు వాసన వస్తే అస్సలు తినలేం కదా. అలా ఉండకుండా ఉండాలంటే ఫస్ట్ ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లో వాటర్ తీసుకొని దాంట్లో ఒక నిమ్మకాయని, హాఫ్ నిమ్మకాయని ఇలా పిండేసేయండి. పిండేసిన తర్వాత దీంట్లోనే ఉప్పు కూడా వేసేసేయండి. తర్వాత చికెన్ ముక్కలు కూడా వేయండి. చికెన్ ముక్కలు కూడా వేసి అన్ని ముక్కలు వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆ చికెన్ని మనం అలానే వదిలేసేయాలన్నమాట. 5 నిమిషాలు నిమ్మకాయ ఉప్పు వేసి ఆ నీళ్ళు అలానే వదిలేసిన తర్వాత దాన్ని ఒక 2-3 సార్లు నీట్గా శుభ్రంగా కడిగేసేయండి. కడిగిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో వేయాలన్నమాట. ఆ బౌల్ ఎలాంటిదంటే హోల్స్ ఉంటాయి కదండి, ఇలా రంధ్రాలు రంధ్రాలు ఉండే గిన్నెలో కనుక వేసేసినామంటే మొత్తం నీళ్ళన్నీ కారిపోతాయి. తర్వాత ఫ్రెష్గా చికెన్ ఉంటుంది, మనకు నీచు వాసన కానీ అలా ఏమీ లేకుండా ఉంటుందన్నమాట నీళ్ళన్నీ కారిపోయినాయంటే. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే నాటు కొత్తిమీర దొరికినప్పుడైతే ఎక్కువగా తెచ్చుకుంటాం. నేనైతే నాటు కొత్తిమీర దొరికిందంటే ఎక్కువ తెచ్చిపెట్టుకుంటానమాట. మళ్ళీ నాకు 10 డేస్ 15 డేస్ వరకు అవసరమే ఉండదు. అది ఎలా స్టోర్ చేసుకోవాలంటే ఇప్పుడైతే మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇలా కట్ చేసుకోండి. ఇలా అన్ని కొత్తిమీర కట్టలనల్లా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కాడలకు దానికి దారం కట్టింటారు కదండి, ఆ దారానికి పైన అయితే కట్ చేయండి. కట్ చేసి ఇలా ఒక పేపర్లో కానీ చాటలో కానీ వేసి పెట్టేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కొత్తిమీర మనం ఇలానే ఒక్కొక్కటి తీసి తీయాలంటే ఇది వేరాలంటేనే ఒక 2-3 గంటలు పడుతుంది. అలా కాకుండా ఇలా దానికి మూట కట్టింటారు కదా, అక్కడి వరకు చూడండి ఇలా కట్ చేసినామంటే పని అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ముందర ఒక్కొక్కటి తీసి వలసాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఇలా అన్నీ కట్ చేసుకొని ఇప్పుడు మనము ఈ కొత్తిమీరనంతా ఒక పేపర్ మీద పోసేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఏదైనా పండు అయినది కానీ కుళ్ళిపోయినది కానీ ఏది ఉన్నా తీసేసేయండి. ఎందుకంటే మనకు టైం సేవ్ అవుతుందన్నమాట. ఒక్కొక్కటి తీసి ఒలిచేదానికంటే ఇలా ఒక్కొక్క కట్టని ఇలా కట్ చేసి తర్వాత దీంట్లో ఉండే వేస్ట్ అంతా తీసేసి తర్వాత ఒక 10 నిమిషాలు ఆరబెట్టాలి. అంటే తడి అంతా ఆరేటట్టు ఫ్యాన్ కింద ఆరబెట్టేసి తర్వాత ఒక బాక్స్ని అయితే తీసుకోవాలి. దాంట్లో కింద ఇలా ఒక న్యూస్ పేపర్ వేసి తర్వాత కొత్తిమీర వేయాలన్నమాట.
ఇలా కొత్తిమీరనంతా వేసేసుకోవాలి. ఇలా వేసి పెట్టడం వల్ల మనకు కొత్తిమీర ఎన్ని రోజులున్నా ఇప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుంది. తర్వాత మొత్తం వేసేసిన తర్వాత పైన కూడా న్యూస్ పేపర్ వేసేసి ఇంకా మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకా 15 డేస్ వరకు కూడా మీకు కొత్తిమీరకు అనేది టెన్షన్ లేకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, 10th tip చూడండి. మనమైతే బుక్స్ అయితే చదువుతూ ఉంటాం. బుక్స్ చదివే అలవాటు చాలామందికి అయితే ఉంటుంది. నేను కూడా టైం దొరికినప్పుడైతే ఏదో ఒక బుక్స్ అయితే చదువుతూ ఉంటాను. మనం బుక్స్ చదివేటప్పుడు ఇలా మనం ఎక్కడి వరకు చదివాము, మళ్ళీ మనం పని ఏదైనా ఉంటే వెళ్ళిపోతూ ఉంటాం కదా, మళ్ళీ వచ్చి ఆ పేజీని వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మన ఇంట్లో పెన్స్ ఉంటాయి కదండి, పెన్నులు అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాము. పెన్నులు పడేసిన ఆ క్యాప్లను పడేయకుండా పెట్టేసుకున్నామంటే మనం బుక్స్ చదివేటప్పుడు చూడండి ఇలా పెట్టేసినామంటే ఎక్కడి వరకు చదివామనేది, తర్వాత మళ్ళీ మనం పని చేసుకొని వచ్చిన తర్వాత అది ఎక్కడి వరకు చదివినామనేది ఈజీగా ఓపెన్ చేస్తేనే వచ్చేస్తుంది. మనకు టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. వెతుక్కోవాల్సిన పని ఉండదు, టైం సేవ్ అవుతుంది. మళ్ళీ మనం ఎక్కడి నుంచి చదివామో అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేయొచ్చు. నేనైతే ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడైతే ఇలా పేపర్ మర్చిపెట్టేదాన్ని అనమాట, అక్కడి వరకు చదివాను అనేసి. ఇప్పుడైతే అలా ఒక్కొక్క పేపర్ మడిస్తే ఎక్కడ అనేది కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి ఇలా పెన్ను క్లిప్ అయితే పెట్టేసేయండి, పెన్ను క్యాప్. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాలు ఒక్కొక్కసారి తోడు పెట్టడం మర్చిపోతూ ఉంటాము. మనకు అర్జెంటుగా పెరుగు కావాలన్నప్పుడు కానీ, ఎవరైనా బంధువులు వస్తున్నారు పెరుగు ఎక్కువగా కావాలన్నప్పుడు అప్పటికప్పుడు మనం తోడు పెట్టుకోవాలి. తొందరగా పెరుగు కావాలంటే 2 గంటల్లో మనకైతే పెరుగునైతే గడ్డ పెరుగునైతే రెడీ చేసుకోవచ్చు. గోరువెచ్చగా ఉండే పాలల్లో తోడు వేసేసి తర్వాత పైన మూత పెట్టకూడదండి. ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకొని దీన్ని ఇలా చేసేసినామంటే బాగా స్టిక్ అయిపోతుందన్నమాట. మనం సీల్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అయిపోయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఒక 2 గంటలు దీన్ని కదిలించకుండా పెట్టేసినామంటే 2 గంటల్లో గడ్డ పెరుగు అనేది తయారైపోతుంది అనమాట. మనం ప్యాకెట్ పెరుగు తెచ్చుకోవడం కంటే ఇలా ఫ్రెష్ పెరుగు 2-3 గంటల్లోనే 2 గంటల్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను కరెక్ట్గా 2 గంటల తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నా ఎంత గట్టిగా అయిపోయిందో. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ముందు రోజు తోడు పెట్టుకునే దానికంటే ఇలా పెట్టుకునడం వల్ల పెరుగు అనేది టేస్ట్ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అర్జెంటుగా కావాలన్నప్పుడు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాలు కాంచిన తర్వాత కానీ లేదంటే కూరలు చేసిన తర్వాత కానీ మనం మూత పెట్టేస్తూ ఉంటాం కదా. మనం పాలపైన ఇలా మూత పెట్టేసినప్పుడు మళ్ళీ మనం తీసి కింద దీన్ని ఇలానే పెట్టేస్తూ ఉంటాం. అలా పెట్టడం వల్ల ఆ బండకు ఉండేది ఏదైనా సరే దానికి అంటుకుంటుంది కదా. మళ్ళీ మనం దాన్ని ఇలా పెట్టడం వల్ల గిన్నె పైన అది పాలులేకి అనేది కానీ కూరల్లేకి కానీ పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఎప్పుడైనా గిన్నెల పైన మూత తీసేసినామంటే ఇలా బోర్లించేసి పెట్టేసేయాలన్నమాట. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే కాకరకాయలు తెచ్చుకుంటాం కదా, కాకరకాయలు తెచ్చుకున్నప్పుడు దానిలో కొద్దిగా మట్టి అనేది ఉంటుందన్నమాట. ఇది పైన చెక్కు తీస్తే ఆ చెక్కుతో పాటు వచ్చేస్తుంది. కానీ చెక్కు తీయకుండా కట్ చేయాలి. దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే ఈరోజు మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. నేనైతే పైన కాకరకాయకు పొట్టు అనేది అస్సలు తీయదన్నమాట, తీయను. అది ఉంటేనే
హెల్త్కి మంచిదన్నమాట. అందుకోసం అనేసి ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేయండి. వేసిన తర్వాత ఈ కాకరకాయలను అయితే వేసేసేయండి. కాకరకాయలు వేసిన తర్వాత ఒక 20 నిమిషాలు అలానే వదిలేసేయండి. ఏదైనా సరే మనం కూరగాయలు కడిగేటప్పుడు ఉప్పు పసుపు వేసి కడగడం వల్ల దానిలో ఉండే ఏదైనా మందులు చల్లుతూ ఉంటారు కదా, అలా ఏదైనా ఉన్నా కూడా పోతుందన్నమాట. ఇలా ఉప్పు పసుపు వేసిన తర్వాత వాటికి ఉండే క్రిములు అన్నీ పోతాయి, దాంట్లో ఉండే మట్టి అంతా వచ్చేస్తుంది వాటర్లోకి. తర్వాత ఇలా మునిగేటట్టు పెట్టేసేయాలి. పెట్టేసి ఒక 20 నిమిషాలు అలానే వదిలేసి తర్వాత ఇప్పుడైతే కాకరకాయలను తీసుకొని ఇంకా ప్లేట్లోకి పెట్టుకొని ఇప్పుడు కట్ చేసుకున్నామంటే నీట్గా ఉంటాయి. మనం పైన చెక్కు తీయలేదనే ఫీలింగ్ పోతుంది. అలాగే చెక్కుతో తింటేనే మంచిదన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కొంచెం చేదున్న అలవాటు అయిపోతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సోప్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, గిన్నెలు కడిగేటివి. ఇవి మనం గిన్నెలు కడగడానికి అలానే పెట్టేసినామంటే ఊరికనే కరిగిపోతూ ఉంటాయి. మనము ఇలా ఒకటి వాడేదాన్ని మనము ఇలా ఒక 10 డేస్ వచ్చేదాన్ని 20 డేస్ రావాలంటే ఇలా అయితే వాడండి. ఫస్ట్ అయితే దీన్ని ఒక హాఫ్గా తుంచండి, కొద్దిగా గట్టిగా తుంచినామంటే విరిగిపోతుంది. తర్వాత ఇలా తుంచిన తర్వాత చూడండి, ఒక పీస్ అయితే తీసేసుకొని ఇంకొక పీస్ అలానే పెట్టేసేయండి దాంట్లోనే. ఇప్పుడు దీన్ని మనం ఇలానే పెట్టేసిన దాన్ని కవర్ వేసేసి ఇలా పెట్టేసేయండి, ఇది ఎత్తి పెట్టేసేయండి. తర్వాత దీన్ని ఒక్కటి వాడుకున్నామంటే ఇంకా మనకు ఇది ఒకటే అయిపోయే ప్లేస్లో మనకు ఇది 10 రోజులు వచ్చేదాన్ని 20 రోజులు కూడా వాడుకోవచ్చు. లేదంటే దీన్ని ఇంకా హాఫ్గా తుంచుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మీరైతే ఎప్పుడైనా ఏబీసీ జ్యూస్ తాగారా? ఏబీసీ అంటే యాపిల్, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్ అనమాట. ఈ మూడు కలిపి తాగినామంటే హెల్త్కి చాలా మంచిది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు అవి ఇవి మెడిసిన్స్ వాడకుండా ఇలా కనుక న్యాచురల్గా ఇంట్లో తయారు చేసిన వాటితోనే మనం బ్లడ్ అయితే పెంచుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. అవి రెండు పీసులు, అవి రెండు పీసులు తీసుకొని ఒక చిన్న యాపిల్ అయితే తీసుకొని ఇవైతే ముక్కలు ముక్కలుగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకోండి, జ్యూస్ జార్ అయితే బాగుంటుంది. తీసుకొని అవన్నీ వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడైతే ఇంకా దీంట్లో పంచదార కానీ పాలు కానీ హనీ కానీ ఏమీ అవసరం లేదు. డైరెక్ట్గా ఒక గ్లాసు లేదా 1.5 గ్లాసు వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలో ఫిల్టర్ చేయండి. మనం అలానే తాగినామంటే పిప్పి పిప్పి ఉంటుంది, తాగలేమన్నమాట. అందుకోసం అనేసి ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత ఇప్పుడు స్పూన్తో అన్నామంటే రసం అంతా కిందికి వచ్చేసింది అనమాట. పిప్పి మాత్రం మిగులుతుంది. ఈ పిప్పిని ఫేస్కు పూసుకున్నా లేదంటే చపాతీలేకి అలా వేసి పిండిలో కలుపుకొని చపాతీలు చేసుకున్న టేస్టీగా ఉంటాయన్నమాట. తర్వాత చూడండి, ఇలా పిప్పినంతా వేస్ట్ చేయకుండా అలా అయితే చేసుకోండి. ఇంకా తర్వాత ఈ జ్యూస్ ఉంది కదండి, ఈ జ్యూస్ను మనం సర్వింగ్ గ్లాస్లోకి పోసుకొని పిల్లలు ఇష్టంగా తాగకపోతే ఒక స్ట్రా వేసి ఇవ్వండి. వాళ్ళకి ఏదో కొత్తగా అనిపించేసి తాగుతారనమాట. అంటే మనం జ్యూస్ షాప్లో తాగుతున్నామనే ఫీలింగ్ వచ్చేస్తుంది వాళ్ళకి. డైరెక్ట్గా తాగడం కంటే అలా తాగడానికైతే ఇష్టపడతారు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే బ్రౌన్ రైస్ కానీ బాస్మతి రైస్ కానీ ఏదైనా సరే వాడుతూ ఉంటాం. ఇవైతే రెగ్యులర్గా వాడం కదా, అప్పుడప్పుడు వాడుతూ ఉంటాము. అలా వాడేటప్పుడు మనం అలానే పెట్టేసినామంటే చాలా త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటాయి, లేదంటే ఉండలుండలు కట్టేస్తూ ఉంటుంది అనమాట. అలా కట్టకుండా ఎన్ని రోజులు వాడకపోయినా ఫ్రెష్గా ఉండాలంటే చూడండి, మనమైతే ఇలా రైస్ ఉండే డబ్బాలో బిర్యానీ ఆకులు అయితే వేసేసి పెట్టేసేయండి. బిర్యానీ ఆకులు వేసేసి ఇలా లోపలికి అనేసి పెట్టేసినామంటే ఈ ఘాటుకు ఈ బిర్యానీ ఆకుల స్మెల్కు అనేది అస్సలు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే మినపప్పు నానబెట్టుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి దోశకు నానబెట్టడం కానీ ఇడ్లీకి నానబెట్టడం కానీ లేట్ అయిపోయింది, నానబెట్టలేదు అన్నప్పుడు చాలా త్వరగా నానాలి, లేదంటే ఇలా పొట్టు చాలా ఈజీగా రావాలి అన్నప్పుడైతే ఇలా చేయండి. ఇలా ఫస్ట్ అయితే మినపప్పుని ఒక డేక్షలోకి వేసుకొని నీళ్లు మునిగేటట్టు పోయండి, కొద్దిగా నీళ్ళు ఎక్కువగా పోయండి. తర్వాత ఇవి త్వరగా నానడానికి ఏం చేయాలంటే మన ఇంట్లో ఇనుపవి ఏదైనా వస్తువులు ఉంటాయి కదండి, ఒక ఇనుప వస్తువునైతే దాంట్లోకి వేసేసేయండి. నేనైతే చాకు వేసిన, లేదంటే మేకులున్న ఏదైనా సరే వేసేసేయండి. వేసేసి మనం పెట్టేసినామంటే చాలా త్వరగా నానతాయి, పొట్టు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయితే పొట్టుని తీసేయచ్చు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మన ఇంట్లో ఇలాంటి ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అయిపోయిన తర్వాత వీటిని ఎందుకు పనికి రావని పడేస్తూ ఉంటాము. వీటి వల్ల ఎంత ఉపయోగమో ఈరోజు మీకైతే షేర్ చేస్తాను. మనం కత్తెరతో ఇలా కట్ చేయడం వల్ల కత్తెర అనేది షార్ప్గా వస్తుంది. ఇది ఒక టిప్ అండి. మనం ఇలా కట్ చేస్తున్నామంటే షార్ప్గా అవుతుంది. తర్వాత ఇంకా కొద్దిగా తీసుకొని ఇప్పుడైతే మనం స్టవ్ అంతా క్లీన్ చేస్తాం, కానీ ఇలా బర్నర్స్ దగ్గర కానీ లేదంటే ఇలా మనం స్టవ్ ఆన్ చేసే దగ్గర కానీ క్లీన్ చేయం కదా. దీన్ని చూడండి ఎంత బంక బంకగా పేరుకొని జిడ్డు జిడ్డుగా అయిపోయి దుమ్మంతా పేరుకొని పోయి ఉంటుంది. దీంతో కనుక క్లీన్ చేసినామంటే చూడండి చాలా ఈజీగా నీట్గా వచ్చేస్తుంది. మళ్ళీ మనం దీన్ని కడగాల్సిన, అదే మనం చాక్ తోటో స్పూన్ తోటో క్లీన్ చేసినామంటే దానికంతా బంక బంక అతుక్కొని పోతుంది. అలా కాకుండా ఇలా ట్యాబ్లెట్ షీట్తో కనుక క్లీన్ చేసినామంటే దీన్ని మళ్ళీ మనం పడేసేయచ్చు, మళ్ళీ మనం దీన్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. చూడండి ఎంత వచ్చేసిందో.
చాలా బాగా యూజ్ అవుతుంది కదా. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే స్టవ్ రాత్రి వంట చేసిన తర్వాత క్లీన్ చేసి మళ్ళీ మనం పడుకునేటప్పుడు అంతా క్లీన్ చేస్తుంటాం కదా, స్టవ్ కానీ స్టవ్ గట్టు కానీ ఇలా క్లీన్ చేసిన తర్వాత మిగిలినవి ఉంటే దీనిపైన పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టినప్పుడు బొద్దింకలు కానీ పురుగులు కానీ తిరుగుతాయని మనకు భయం ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఆనియన్ని, ఒక చిన్న ఆనియన్ వంట చేసేటప్పుడు ఉంటుంది కదండి మిగిలినది, దాన్ని కనుక ఇలా స్టవ్ పైన అంతా రుద్దేసి స్టవ్ గట్టు పైన అదంతా రుద్దేసి కనుక పెట్టేసినామంటే మనం ఏ పదార్థాలు పెట్టినా ఏం పెట్టినా కూడా బొద్దింకలు కానీ పురుగులు కానీ వస్తాయనే టెన్షన్ ఉండదు. మనం ఏదైనా పెట్టేసుకోవచ్చు అనమాట. అన్నం మిగిలిన కూరలు మిగిలిన ఏవైనా పెట్టేసుకోవచ్చు, అస్సలు రానే రావు అనమాట. ఇలా పెట్టేసి ఇంకా మనం ఏది పెట్టుకున్నా అసలు రావు అనమాట. నచ్చిందా టిప్పు? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, మనం ధనియాలు కానీ సరుకులు ఏవైనా సరే, జీలకర్ర కానీ ధనియాలు కానీ ఇంకా ఏవైనా సరే ఓపెన్ చేసినప్పుడు మనం దానికి పోసుకోవడానికి డబ్బా లేకపోయినా, లేదంటే మనం ఖాళీగా అలానే పెట్టేసుకోవాలనుకున్నా మనము ఇలా ఓపెన్ చేసి పెట్టేసినామంటే దాంట్లోకి పురుగులు కానీ చీమలు కానీ బొద్దింకలు కానీ దూరుతాయి అన్నమాట. అలాగే వాసన కూడా పోతుంది, స్మెల్ అనేది. అలా కాకుండా ఉండాలంటే మనం ఓపెన్ చేసిన తర్వాత వాడుకున్న తర్వాత ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ కనుక వేసి పెట్టేసినామంటే స్మెల్ పోకుండా ఉంటుంది, దాంట్లోకి పురుగులు పోతాయనే టెన్షన్ ఉండకుండా ఉంటుంది. చూసినారు కదా ఈరోజు టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? టిప్స్ అన్నీ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.